పోతున్నాయండోయ్. కొంతమంది అయితే బేబీ నా పెళ్లి అయిపోయింది అని పోస్టులు పెట్టి ఆ తర్వాత వెళ్ళిపోతున్నా ఇది ఫేక్ బేబీ అంటూ షాక్ ఇస్తున్నారు. పెళ్లి ఫీల్ కావాలి కానీ భారం వద్దు. ఫ్రెండ్స్తో ఫన్ పార్టీ చేయాలి, ఫోటోషూట్ వైరల్ చేయాలి, సొంతంగా డ్రెస్అప్ అయి అటెన్షన్ తెచ్చుకోవాలి. రొటీన్ బ్రేక్ చేయడం కోసం, ఓ బహిరంగ అల్లరి కోసం మాత్రమే ఇవన్నీ చేస్తున్నారని చెప్పవచ్చు. ఈ ట్రెండ్ మొదటిసారి సౌత్ కొరియా నుంచి వచ్చింది. అక్కడ సోలో వెడ్డింగ్స్, మాక్ వెడ్డింగ్స్ అనే పేర్లతో ఈవెంట్స్ జరుగుతున్నాయి. తర్వాత ఇది జపాన్, అమెరికా, యూకే, ఇండియా వరకు విస్తరించింది. ఇప్పుడు ముంబై, హైదరాబాద్, బెంగళూరు, పూణే వంటి నగరాల్లో ఫేక్ వెడ్డింగ్స్ ప్లానర్స్ కూడా అందుబాటులో ఉన్నారు. ఇలాంటి ఈవెంట్లకు కేవలం 20,000 నుంచి 1,00,000 వరకు ఛార్జ్ చేస్తున్నారట. పెళ్లి కూతురు మేకప్ నుంచి డీజే వరకు పెళ్లిలా అన్నీ సెట్ చేస్తున్నారు. అయితే కొందరు పెద్దలు, సాంప్రదాయాన్ని పాటించేవారు మాత్రం దీన్ని తప్పు అంటున్నారు. పెళ్లి అనేది పవిత్రమైన బంధమని, దాన్ని కామెడీ చేయడం సరైంది కాదని అభిప్రాయపడుతున్నారు. కానీ మేము పెళ్లి చేసుకోవట్లేదు, సరదాగా మా స్టైల్లో ట్రెండ్ కోసం ఎంజాయ్ చేస్తున్నామని యూతే అంటున్నారు. ఇన్స్టాలో fake weddings, Shaadi for the vibes వంటి హ్యాష్ ట్యాగ్స్తో వేలాది ఫోటోలు, వీడియోలు ట్రెండ్ అవుతున్నాయి.